అసలు ఈ అఘోరి విషయం చూస్తుంటే టీవీలో మూడు రోజులుగా మీడియా వాళ్ళు లైవ్లు ఇచ్చి మరి వాళ్ళకి ఇంటర్వ్యూలు పెట్టి మరి చేస్తుంటే నిజంగా ఎంత అసహ్యం కలుగుతుందంటే అంత కోపం కూడా వస్తుంది. ఈ న్యూస్ చూస్తే నిజంగా పిల్లలపైన ప్రభావం కూడా పడుతుందని అనిపిస్తోంది. మొన్నటిదాకానేమో ఈ వర్షిణి అని అన్న అమ్మాయి వచ్చి వీడు నన్ను పెళ్లి చేసుకున్నాడు, మేము పెళ్లి చేసుకున్నామని నిన్నటిదాకా పాటలు పాడి ముద్దులు పెట్టుకుని ఓని ఇంటర్వ్యూలు ఇచ్చి ఏదేదో చేశారు. ఇప్పుడు ఇంకా ఈ రోజున ఇంకో కొత్త అమ్మాయి వచ్చి నేను లా చదివాను, జనవరి ఫస్ట్ నన్ను పెళ్లి చేసుకున్నాడు, మా ఇద్దరికి పరిచయం ఉంది, నాతోటి ఇలా చెప్పాడు, నన్ను నాకు తాళి కట్టాడని, నేను మొదటి భార్యనని ఇంకొక అమ్మాయి వచ్చి చెప్తుంది. అసలు ఏంటండి, ఏముందని వాడి దగ్గర అవి ఈ ఆడపిల్లలు చదువుకున్న పిల్లలు వాడి వెనకాల పడుతున్నారో అస్సలు అర్థం కావట్లేదు. ఒక పక్కన తల్లిదండ్రులు చూడండి ఏ రకంగా బాధపడుతున్నారు. మొన్న కష్టపడి వెళ్ళి గుజరాత్లో ఉన్న అమ్మాయిని తీసుకొచ్చారు. చక్కగా ఒక ఛానల్ వాళ్ళు ఆ అమ్మాయికి కౌన్సిలింగ్ ఇచ్చారు, జాబ్ ఇచ్చారు, చక్కగా ఉండమ్మా ఫోన్లే జరిగింది జరిగిందిలే అని అని మంచి మాటలు చెప్పారు. వాళ్ళకి ప్రామిస్ చేసింది ఇంకోసారి వెళ్ళను చేయను అని చెప్పింది. తెల్లారి బస్ స్టాండ్లోంచి తల్లిదండ్రుల దగ్గర నుంచి పారిపోయి మళ్ళీ అఘోరి దగ్గరికి వెళ్ళిపోయింది. అంటే ఏ అమ్మాయి చేశాడని అనుకోవాలా, లేకపోతే ఈ పిల్లలు ఏకంగా మైకంలో పడిపోయారా, ఏం చూసుకుని వాడి దగ్గరికి వెళ్తున్నారు? ఈ రోజుల్లో సాధారణంగా అమ్మాయిలంటే ఎలా ఉంటారండి, ఏదైనా పెళ్లి సంబంధం చూస్తేనే అందంగా ఉండాలి, జాబ్ ఉండాలి, ఉద్యోగం ఉండాలి, కారుల్లో తిరగాలని ఈ రకంగా కోరుకుంటున్నారు. కానీ ఈ అమ్మాయిలు ఏంటండి మగ ఆడ తేడా లేని వాడి కోసం ఎగలబడుతున్నారని అంటే చాలా విచిత్రంగా అనిపిస్తుంది. నిజంగా వాడు ఏం చేశాడో, ఈ భూతాలు, ఈ చేతబళ్ళు, ఈ వశీకరణాలు ఇలాంటివి ఉన్నాయో లేదో మనకు తెలియదు. కానీ అసలు అలాంటి వాడి వెనకాల ఇలా ఆడపిల్లలు పడుతున్నారంటే చాలా విచిత్రంగా ఉంది. కానీ పోలీసులు ఎందుకు పట్టించుకోవట్లేదు, మహిళా కమిషన్ గారు ఎందుకు పట్టించుకోవట్లేదు, గవర్నమెంట్ ఎందుకు పట్టించుకోవట్లేదు, వాళ్ళ మీద ఎందుకు యాక్షన్ తీసుకోలేకపోతున్నారు? ఈవేళ ఇద్దరు అమ్మాయిలు వచ్చారు, రేపు ఇంకా ఎంతమంది అమ్మాయిలు వస్తారో తెలీదు. అసలు ఈ పంచాయతీలు ఏంటి, ఈ గొడవలు ఏంటి, అసలు మాట్లాడుకోవడానికి ఎన్నో విషయాలు ఉన్నాయి మనకు జరుగుతున్నవి రాష్ట్రాల్లో. అవన్నీ పక్కన పెట్టి గంటలు గంటలు లైవ్లు వీళ్ళ గొడవే చెప్తూ ఉంటే చాలా చిరాగ్గా అనిపిస్తుంది. చూసేవాళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు కామెంట్ రూపంలో తిడుతూనే ఉన్నారు, ఏంటి ఈ గోల ఏంటి అని. అసలు ఎవరు ఎందుకు పట్టించుకోవట్లేదు, గవర్నమెంట్ ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదో అర్థం కావట్లేదు. మొన్న ఏమని చెప్పారు, తల్లి కూతుళ్ళ బంధం మాది, గురు శిష్యుల బంధం మాది అని అన్నారు. ఈవేళ వచ్చి భార్యాభర్తల బంధం మేమిద్దరం పెళ్లి చేసుకున్నామని ఈ రోజున మాట్లాడుతున్నారు. ఏంటండి చూసేవాళ్ళు ఏమన్నా జనాలు పిచ్చివాళ్ళ, లేకపోతే ఏంటి? ఎవరన్నా ఒక ఆడపిల్ల ఏ ప్రేమించిన వాడితోనో వెళ్ళిపోతే నాలుగు రోజులు కోపాలు వచ్చినా సర్లే భర్తతో చేసుకున్న ఇష్టం ఉన్న వాడితో చేసుకుని ఎక్కడో చోట హ్యాపీగా బతుకుతుందిలే అని సరిపెట్టుకుంటారు. కానీ ఇదేంటండి తేడాగాళ్ళతోటిని ఏమి ఆడమ్మగో తెలియని వాడితోటి ఒక ఆడపిల్ల కూతురు కన్న కూతురు వెళ్ళిపోతే ఆ తల్లిదండ్రుల బాధ ఎంత ఉంటుంది చెప్పండి. ఏది చెప్పుకోలేని పరిస్థితి వాళ్ళ బాధ అయితే. ఇప్పుడు బంధువులు నాలుగు రకాలుగా మాట్లాడే వాళ్ళు అయిపోయారు, చుట్టుపక్కల వాళ్ళు నాలుగు రకాలుగా అనేవాళ్ళు అయిపోయారు, వాళ్ళు అక్కడ తల ఎత్తుకోలేని పరిస్థితి. ఇప్పుడు ఆడపిల్లల్ని వేసుకుని అమ్మాయిని వేసుకుని ఎంజాయ్ చేస్తూ మీడియాలో కారులో కూర్చుని నవ్వులు, ఇకఇకలు, పకపకలు, ముద్దులు, పాటలు ఏంటండి అది? తల్లిదండ్రులు ఏమైపోవాలి చెప్పండి? చూడ్డానికి ఎంత అసహ్యంగా ఉంది. కనీసం మీడియా వాళ్ళకైనా ఉండాలి కదా. వాళ్ళు నా రకంగా చూపిస్తే కన్న తల్లిదండ్రులు ఎంత బాధపడతారు చెప్పండి. కొంచెమైనా మీరు అర్థం చేసుకోవాలి కదా. మీ ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉంటారు కదా. మొన్న అనుకున్నాం ఆ అమ్మాయి చక్కగా మారిందిలే, పిల్లలు అన్నాక ఏదో ఒకటి తప్పులు చేస్తూ ఉంటారు, ఏదో ఆ మైకంలో వాడి మాటల్లో నమ్మిందని అనుకున్నాం. కానీ రెండోసారి మళ్ళీ ఎవరికి చెప్పకుండా దొంగచాటుగా పారిపోయి మళ్ళీ అతని దగ్గరికే వెళ్ళిందని అంటే అసలు అలాంటి వాడి దగ్గరికి అసలు ఆ అమ్మాయి ఎలా వెళ్ళిందో ఏంటో అర్థం కావట్లేదు. పైగా మీడియా వాళ్ళు కూడా వాళ్ళ గురించి అంత కవర్ చేసి లైవ్లు ఇచ్చి మరీ చూపించడం ఎంత బాధాకర విషయం అండి. తల్లిదండ్రులు చూస్తే ఎంత బాధపడతారు చెప్పండి. మన ఇళ్ళ అందరిళ్ళల్లో కూడా ఆడపిల్లలు ఉంటారు కదా. మరి మీడియా వాళ్ళు కూడా అలా చేయడం కరెక్ట్ కాదు కదా. తొందరగా గవర్నమెంట్ కానీ మహిళా కమిషనర్ గారు శారదా గారు ఎవరైతే ఉన్నారో వీళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుని ఈ పంచాయతీని ఇక్కడితో ఫుల్ స్టాప్ చేస్తే బాగుంటుందని అనిపిస్తుంది. ఇది ఒక్కరోజు జరగట్లేదు, ప్రతిరోజు లైవ్లు జరుగుతూనే ఉన్నాయి. మీడియాలో ఎవరో ఒకరు డిబేట్లు పెడుతున్నారు, మాట్లాడుతున్నారు, ఏంటేంటో జరుగుతున్నాయి. అసలు ఏం మాట్లాడుతున్నారో కూడా అర్థం కావట్లే. వాడు దైవభక్తి అంటాడు, ఆ గో సనాతన ధర్మం అంటాడు, ఏదో అంటాడు. నిజంగా దేవుడి మీద భక్తి ఉన్నవాడు ఇలా అమ్మాయిలను లేపుకుని వెళ్ళిపోతాడండి? మాట్లాడితే ఆ అమ్మాయి అంటుంది నేను మేజర్ని నేను మేజర్ని అని అంటున్నారు. ఆ అమ్మాయికి వయసు పెరిగింది కానీ బుద్ధి ఎక్కడా పెరగలేదు, కొంచెం కూడా మెదడులో తెలివి అనేది లేదు ఆ అమ్మాయికి. ఏంటో అంటుంది మాట్లాడితే నేను మేజర్ని, నాకు ఇష్టాలు ఉండవా అని అంటుంది. ఇదంతా నాలుగు రోజుల ముచ్చటే. ఆ అమ్మాయికి తెలుసుకుని మళ్ళీ తిరిగి వచ్చే వరకు కూడా ఇంకెన్ని ఘోరాలు నేరాలు చూడాల్సిన పరిస్థితి వస్తుందో అర్థం కావట్లేదు. అసలు ఇన్ని ఆరు నెలలు బట్టో నాలుగు నెలలు బట్టో ఈ అఘోరి గొడవ మనకు జరుగుతూ ఉంది. అయినా కూడా పోలీసులు ఏమీ చేయలేకపోతున్నారు, ఎవ్వరు కూడా ఏమీ చేయలేకపోతున్నారు. అసలు ఇక్కడ ఉండకుండా దూరంగా పంపించేయచ్చు కదా. ఆ సనాతన ధర్మం ఆయన శ్మశానాల్లో ఉంటానని అంటాడు, ఆ శ్మశానాల్లోకి వెళ్ళి ఉండొచ్చు కదా. ఎక్కడో కేదార్నాథ్ అక్కడ వేరే వేరే ప్రాంతాల్లో ఉండేవాళ్ళు అక్కడికే వెళ్ళిపోవచ్చు కదా. ఇక్కడిక్కడ చుట్టూ తిరిగి ఈ అమ్మాయిని లేపుకుని వెళ్ళిపోవాల్సినంత అవసరం ఏంటండి? ఎవరు కూడా ఎందుకు పట్టించుకోవట్లేదు, ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? చూడండి అసలు మీడియా వాళ్ళు కూడా ఎలా లైవ్లు పెడుతున్నారో, వీళ్ళ పంచాయతీ చూడండి ఎలా ఉందో, వినడానికి కూడా అసహ్యంగా ఉంది. మామూలుగా సాధారణంగా భార్యాభర్తల గొడవలు ఎలా ఉంటాయో అలా తీసుకొచ్చి వీళ్ళు మీడియాలో చూపించి మరీ పంచాయతీలు పెడుతున్నారు. అసలు ఏం చెప్పాలి చెప్పండి. ఈవేళ మొదటి భార్య అనే ఒక అమ్మాయి వస్తుంది, ఇగో రెండో రెండో ఆవిడ వచ్చి నేను ప్రేమించి నన్ను పెళ్లి చేసుకున్నాడు అంటుంది. ఎంత అసహ్యంగా ఉందండి. అసలు వాడి దేవుడు దేనికి పనికి వస్తాడో తెలియదు. అలాంటి వాడి కోసం ఈ చదువుకున్న అమ్మాయిలు వెనకాల పడడం ఏంటో చాలా విచిత్రంగా ఉంది. వీళ్ళు నిజంగా వీళ్ళకి మట్టి నిజంగా అలా చదివానని చెప్తుంది ఆ అమ్మాయి. ఆ అమ్మాయికి బుర్రలో ఏమన్నా కొంచెమైనా గుజ్జు అనేది ఉందో లేదో, తెలివి ఉందో లేదో కూడా నాకు అర్థం కావట్లే. ఈ అమ్మాయి బీటెక్ చదివిన అమ్మాయి, ఈ అమ్మాయి వాడి మోజులో ఎలా పడిపోయిందో అర్థం కావట్లే. అసలు ఈ కథకి పులిస్టాప్ పడి అక్కడ కన్న తల్లిదండ్రుల బాధను కొంచెం తీర్చండి ఎవరైనా సరే గవర్నమెంట్ వాళ్ళు పట్టించుకొని. ఇంకా ఇలాగే వదిలేస్తే వాడి ధీమా ఏంటంటే నన్ను ఎవరూ ఏమీ చేయలేరు, వాళ్ళు ఇష్టపూర్వకంగా వచ్చారు, వాళ్ళే వస్తున్నారు నా దగ్గరికి అన్నట్టు ధీమాగా మాట్లాడుతున్నాడు, చాలా తెలివిగా మాట్లాడుతున్నాడు. కాబట్టి తొందరగా గవర్నమెంట్ కూడా యాక్షన్ తీసుకుని అసలు ఈ పంచాయతీలకి పులి స్టాప్ పెడితే బాగుంటుందని నా అభిప్రాయం. ఎవరైనా పట్టించుకోండి బాబోయ్, చూడలేకపోతున్నాం. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు పిల్లలు కూడా టీవీలు చూస్తూ ఉంటారు. ఈ పంచాయతీలు చూస్తుంటే నిజంగా పిల్లలు కూడా ఇలాంటి ప్రభావం పిల్లలపైన కూడా పడవచ్చు, చెప్పలేము. మీడియా వాళ్ళు కూడా కొంచెం ఆలోచించండి. మన ఇళ్ళలో కూడా ఆడపిల్లలు ఉంటారు కదా, ఒక పక్క తల్లిదండ్రులు ఆ రకంగా బాధ పెడుతుంటే వాళ్ళ కూతురుని తీసుకొచ్చి ఇలాగ మీడియాలో పాటలు పాడిపిస్తూ వాడితో కారులో కూర్చొని షికార్లు కొడుతూ ఇవన్నీ చూపించడం కూడా కరెక్ట్ కాదు కదా. ఒకసారి మీరు కూడా మనసు పెట్టి ఆలోచించండి. ఎవరైనా సరే ఒకటి లైవ్ పెడుతున్నామని అంటే అవతల వాళ్ళకి బాధ కలిగించేలాగా ఉండకూడదు. మనం రేటింగుల కోసం, మన వ్యూస్ కోసం ఇలాంటివి చూసుకోకండి. ఎవరి పిల్లలైనా ఒకటే, తెలుసో తెలియక తప్పులు చేస్తారు కానీ వాళ్ళు మేజర్లు అని అన్నామని చెప్పేసి వాళ్ళని ఆ రకంగా వదిలిపెట్టకూడదు. ఇంకా మంచి మాటలు చెప్పి వాళ్ళని మంచి మార్గంలోకి వెళ్ళేలాగా చూడాలి. కానీ అలా తేడాగా ఉన్న వాళ్ళతోటి కూడా వెళ్ళిపోతే ఏ తల్లిదండ్రులకి బాధ ఉండదు చెప్పండి. ఒకసారి ప్రతి ఒక్కళ్ళు అర్థం చేసుకుని తొందరగా గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.